ప్రిన్సిపాల్ని బదిలీ సౌమ్య గారు, ఆమె ఒక ఉద్యోగిని, ప్రభుత్వ ఉద్యోగిని. ప్రభుత్వ ఉద్యోగినికి బదిలీ అనేది అది సాధారణం. నేను కూడా శ్రీకాకుళం ఆర్డీఓ చేసినప్పుడు నన్ను రంపచోడవరం వేశారు. నేను ఎవరికి సంఘాల దగ్గర కానీ లేదా మీడియా ముందుకు కానీ రాలేదే. అప్పుడు మన ప్రస్తుత చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారు కలెక్టర్గా ఉన్నారు. నా పని సమర్థం చూసుకుని ఆయనే మన తిరిగి నన్ను పాలకొండ ఆర్డీఓ వేయించుకున్నారు. అంతేగాని మరి వీధికెక్కి మీడియా ముందుకు వచ్చి సంఘాల దగ్గరికి వెళ్ళి రమస్ చేయలేదే, ఆరోపణలు చేయలేదే ఎవరి మీదను. కానీ ప్రభుత్వ ఉద్యోగాన్ని తగదు. ఆమె ఏమైనా బాధ ఉంటే, బదిలీపై ఏమన్నా బాధ ఉంటే అధికారులు, పై అధికారులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తన తాలూకా గోడుని వినవించుకొని మరి ఆ సమస్యని పరిష్కారం చేసుకోవాలి. అది అధికారుల బాధ్యత అది. అంతేగాని సంఘాలు కానీ లేకపోతే రాజకీయ నేతలు కానీ చేయవలసిన పని కాదు అది. అది తనకు ఏదైనా బాధ కలిగితే తన ఉన్నతాధికారులు ఉన్నారు, వాళ్ళు చేయాలి. అలా కాకుండా మరి చేయటం అనేది CCA rules ప్రకారంగా ఏ ఉద్యోగైనా అయితే ఏంటంటే జరిగింది ఏంటంటే ఆమె ఒక చోట వైకాపా చోటా నాయకులు అలాగే కొంతమంది సంఘ నాయకులు మధ్యన ఆమె బలి పశువు అయిపోదలుచుకుంది కాబట్టి అంత జరిగింది. ఇకపోతే దళిత అంటున్నారు, దళిత స్త్రీ మహిళ అంటున్నారు. ఏంటండి ఈ వైకాపా చోటా నాయకులకి ఆనాడు వైకాపా పాలనలో గుర్తుకు రాలేదా దళితులు? డాక్టర్ సుధాకర్ని మరి చేతులు ఇరిసేసి మరి మానసికంగా మెంటల్ హాస్పిటల్ వేసి ఆయన చంపించేశారు. మరి దళితుడు కదా డాక్టర్ సుధాకర్. డాక్టర్ అనితారాణి తను మెడికల్ ఆఫీసర్గా ఉంటూ వైకాపా నాయకులు ఫోటోలు తీసి వీడియోలు తీసి ఆమెని అవమానపరిచారు. మరి ఆనాడు ఈ చోట వైకాపా నాయకులు ఎక్కడికి వెళ్ళిపోయారు? మరి ఆనాడు ఆ దళిత మహిళ గుర్తుకు రాలేదా? మరి ఎంతోమంది దళిత మహిళల్ని అత్యాచారాలు చేశారు వైకాపా పాలనలో. మరి వైకాపా నాయకులకి, వైకాపా పెద్దలకి తెలీదా? కేవలం కూన రవికుమార్ గారు, పియూసీ చైర్మన్, మన ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే కూన రవికుమార్ గారు ప్రజాదరణ పొందుతున్నారు, ఆయన ఎలా అయినా సరే బద్నాం చేయాలి అని ఏకైక కుట్ర కోణంలో జరిగింది తప్ప అంతకంటే ఏమి కాదు. కాబట్టి మీరందరూ కూన రవికుమార్ గారి దగ్గర ఆయన సొంత డ్రైవర్ ఈశ్వరరావు, మురళి వీళ్ళందరూ 10 సంవత్సరాలుగా మరి దళితులు పనిచేస్తున్నారు. ఆయన దగ్గర నుంచి ఒక్క కంప్లైంట్ కూడా రాలేదే ఎప్పుడు కూడాను. మరి ఆ చిన్నాని, నవిరి చిన్నాని కానీ, మరి రాజేష్ బాబు కానీ వీళ్ళందరూ దళితుల కార్యాలయంలో పనిచేస్తున్నారు. మరి వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఎటువంటి కంప్లైంట్ లేదే, ఎటువంటి అరెస్ట్ చేస్తున్నారు కానీ అబ్యూజ్ చేస్తున్నారు.